ఈరోజు కురిచేడు దేకనకొండ మర్లపాలెం రోడ్ 1కోటి 80 లక్షల రూపాయలతో శంకుస్థాపన చేసిన రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి గారు, రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రివర్యులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారు, కనిగిరి శాసనసభ్యులు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారు, దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు, డాక్టర్ కడియం లలితసాగర్ గారు, వ్యవసాయ మిషన్ వైస్ చైర్మన్ మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు గారు, దారం నాగవేణి సుబ్బారావు గారు, దర్శి మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య గారు, నియోజకవర్గంలోని నాయకులు పాల్గొన్నారు. తదుపరి మంత్రివర్యులు డోలా బాల వీరాంజనేయ స్వామి గారు మాట్లాడడం జరిగింది.
రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రులు గొట్టిపాటి రవి గారికి, అదేవిధంగా శ్రీనివాసరెడ్డి గారు అగ్రికల్చర్ మిషన్ ఉపాధ్యక్షులు గారికి, మాజీ శాసనసభ్యులు పాపారావు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకి, మీడియాకి, ఆడపడుచుకి మీ అందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు మన ప్రభుత్వం వచ్చి 13 నెలలు పూర్తయింది. సంవత్సరం కాలంలో చాలా పనులు చేశాం. పెద్దలందరూ చెప్పారు, సిమెంట్ రోడ్లు వేశారు, తారు రోడ్లు వేశారు, అదేవిధంగా కరెంటు సబ్స్టేషన్లు తీసుకొచ్చారు. అదే సంక్షేమాన్ని ఎక్కడా రాజీ పడకుండా చేశాం. ఎన్నికల ముందు నుంచే 3000 డబ్బులు ఇచ్చాం. ఇచ్చామా? ఇచ్చామా? 7000 ఇచ్చామా మొదటి నెల, ముందు నెల కూడా కలిపి. చెప్పిన మాటకి చిత్తశుద్ధి అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నిదర్శనం. మన ప్రభుత్వానికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ప్రధానమంత్రి మోడీ గారి సహాయ సహకారాలతోటి అప్పుల్లో కూరుకుపోయిన రాష్ట్రంలో అభివృద్ధి చేస్తూ సంక్షేమాన్ని అందిస్తున్నటువంటి ఒక సమర్థ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా యువగళం ద్వారా మన సమస్యలు మొత్తాన్ని చూసుకున్నారు, మనకు అభివృద్ధి ఏమేం కావాలో చూశారు. ఆ సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని తీసుకొచ్చినటువంటి నాయకులు మన లోకేష్ బాబు గారు. ఒకసారి తీసుకుంటే పెన్షన్ 4000 రూపాయలు భారతదేశంలో మనం ఒక్కడే ఇస్తున్నాం. 6000 ఇస్తున్నాం దివ్యాంగులకి, మంచంలో ఉన్నటువంటి వాళ్ళకి 15,000 ఇస్తున్నాం, 10,000 ఇస్తున్నాం. ఇది మన ప్రభుత్వం చిత్తశుద్ధిని తెలియజేస్తున్నాం. మా దీపావళి 2 కింద ఆడపడుచుందరికీ గ్యాస్ డబ్బులు వచ్చాయి, మొదటి విడత వచ్చాయి, మళ్ళీ రెండోసారి వచ్చాయి. ఎవరికైనా రాకపోతే మీరు మీ రేషన్ షాప్ డీలర్ ద్వారా, విఆర్ఓ ద్వారా అడగండి. అందరికీ ఇవ్వాలని మన పార్టీ యొక్క, మన ప్రభుత్వం యొక్క లక్ష్యం, సంకల్పం. రాలేదని ఎవరిని నిందించొద్దు. ఆఖరా వ్యక్తికి కూడా మనం ఇచ్చేందుకు మన ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇంకో విషయం, తల్లికి వందనం అంతకుముందు 30,000 ఇస్తున్నాడు, 13,000 ఇచ్చారు. మనం 13,000, 26,000, 39, 52, 65, ఐదుగురున్నా ఆరుగురున్నా మనం తల్లికి వందనం ఇచ్చాం. ఏ ఆడపడుచు దగ్గర పోయినా కానీ ఈ డబ్బులు వచ్చినటువంటి సంతోషం, ఆనందం వాళ్ళ మొహాల్లో కనిపిస్తా ఉన్నాయి. పిల్లలు కూడా వెళ్ళితే స్కూల్కి వెళ్తే ఇంట్లో ఎంతమంది డబ్బులు అంటే ఇద్దరికి వచ్చాయి, ముగ్గురికి వచ్చాయని చెప్పి పిల్లలు కూడా చెప్తా ఉన్నారు. ఆగస్టు 15 ఇంకా 32 రోజులు ఉందమ్మా. ఏమొస్తుంది ఆ రోజున తెలుసా ఆడపడుతున్నారు తెలుసా? చెప్పండి. Free bus. మీరు ఎక్కడికి వెళ్ళినా జిల్లాలో టికెట్ లేకుండా ఆడబిడ్డలందరికీ కూడా ఉచిత బస్సు. ఇంకా 32 రోజులు స్వాతంత్ర దినోత్సవం నాడు మన ముఖ్యమంత్రి గారు మీకోసం, ఆడబిడ్డల కోసం చెప్పింది ప్రారంభించబోతా ఉన్నారు. కూడాను తొలి సంక్షేమాన్ని సుపరిపాలన తొలిగా ప్రతి ఇంటికి వెళ్ళాలి. వాళ్ళ అసత్య ప్రచారాల్ని తిప్పి కొట్టాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. మీ గ్రామంలో మీరందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ఇంటికి వచ్చిన సంక్షేమం, సంవత్సరంలో ఎంత పెన్షన్ ఇచ్చాం, తల్లి కొంత ఎంత డబ్బులు ఇచ్చాం, అదేవిధంగా రేపు ఇంటికి ఎస్సీ బీసీలకి ఇల్లు కట్టుకోవడానికి 3 లక్షల రూపాయలు అయిపోతున్నాం, ఎస్టీలకి 3,25,000 అయిపోతా ఉన్నాం, ఓసీలకి 2.5 లక్షలు అయిపోతా ఉన్నాం. ఇది మన ప్రభుత్వ చిత్తశుద్ధి. చదువుకొని డిగ్రీ చదివి ఖాళీగా ఉన్నటువంటి యువత కూడా నిరుద్యోగ భృతిని మన ప్రభుత్వం ఇచ్చేందుకు సిద్ధమవుతుందని కూడా తెలియజేస్తూ, ముఖ్యమంత్రి గారు కొత్తగా P4 విధానంలో పేదరికం లేని సమాజాన్ని చూడాలి అని ప్రతి ఒక్క కుటుంబాన్ని, పేదల్ని దత్తత తీసుకొని ఆ కుటుంబాన్ని ఆర్థికంగా సాధికారత సాధించేందుకోసం ముఖ్యమంత్రి గారు సంకల్పించారు. వీటన్నిటి దృష్ట్యా మన వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కావాలన్నా, అమరావతి రాజధాని పూర్తి కావాలన్నా, పోలవరం పూర్తి చేసి రైతులకి సంకల్పాలు ఇచ్చిన మన ప్రభుత్వం సిద్ధంగా ఉంది. విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ మూసేస్తా ఉంటే ఈ అన్ని ప్రాజెక్టులకి కేంద్ర ప్రభుత్వ సహకారంతో మనం ముందుకు పోతున్నాం. చెప్పిన విధంగా ప్రాజెక్ట్.